ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు నీటి నిల్వ ఉండే ప్రాంతాలు దోమలకు ఆవాసాలుగా మారుతున్నాయి. ఫలితంగా సీజనల్ వ్యాధులు విజృంభిస్తున్నాయి. జలుబు, దగ్గు, జ్వరాలతో ప్రభుత్వాసుపత్రుల్లో రోగుల సంఖ్య క్రమంగా పెరుగుతోంది. మహబూబ్నగర్ మున్సిపాలిటీ పరిధిలో అప్రమత్తమైన వైద్యారోగ్య, మున్సిపల్ శాఖలో వ్యాధుల నియంత్రణకు చర్యలు ముమ్మరం చేశారు. ప్రతిరోజు డ్రైడేగా నిర్వహిస్తున్నారు. మలేరియా, డెంగ్యూ లాంటి జ్వరాలు ప్రబలకుండా చర్యలు తీసుకుంటున్నారు.
రాష్ట్రంలో వర్షాలు విస్తారంగా కురుస్తుండటంతో జనాలు జ్వరాల బారిన పడుతున్నారు. రోగులతో ప్రభుత్వ ఆసుపత్రులు కిక్కిరిసిపోతున్నాయి. డెంగీ, మలేరియా జ్వరాల భయం ప్రజల్ని వెంటాడుతోంది. మహబూబ్ నగర్ జిల్లాలో గతేడాది వానాకాలంలో 160కి పైగా డెంగీ కేసులు నమోదు కాగా ప్రస్తుతం ఆ సంఖ్య దాదాపు 40కి చేరింది. అందులో 17కు పైగా కేసులు మహబూబ్ నగర్ పురపాలికలోనే నమోదయ్యాయి. పారిశుద్ధ్య లోపమే సీజనల్ వ్యాధుల పెరుగుదలకు ప్రధాన కారణమని పాలమూరు పురవాసులు ఆరోపిస్తున్నారు. మున్సిపల్ సిబ్బంది మురుగు కాల్వలు శుభ్రం చేయడం లేదని, ఖాళీ స్థలాల్లో నీరు నిల్వకుండా, చెత్త పేరుకుపోకుండా చర్యలు తీసుకోవడం లేదని వారు ఆరోపిస్తున్నారు.
చెత్త అంటే వస్తుంటారు వాళ్ళు, నెలకు ఒకసారి వచ్చి తీస్తారు, మోరీలు తీస్తారు. రెండోది దోమలు చాలా ఎక్కువ ఉన్నాయి. దోమలు సాయంత్రం నిలబడనీయనీకి బయట ఉన్న చెత్త వాళ్ళు ఊడ్చే వాళ్ళగినాక నెలకు ఒకసారి వస్తున్నారు ఇక్కడ ఈ మా గల్లీలో అయితే.
మోరేమో మాకు ఇంటి చుట్టూ ఉంది, తీయకుంటే ఏమవుతుంది, నీళ్ళు ఆగితే దోమలు వస్తాయి, ఇంక అంతే కారణం, ఇంకేం లేదు. ఎవరు చెప్తే ఎవరు ఇది చేస్తలేరు, దానికి ఏం చేస్తాం. వాళ్ళు రోడ్లు వేసినప్పుడు సమంగా అయిపోయారు, నీళ్ళు ఆగుతాయి.
ఇంకా మోరీలు కూడా సమగా తీయరు నాయన. అంటే మాకు రోజు ఉండేతోళ్ళకి స్మెల్ వస్తుంది నాయన. మీరు ఒక్కరోజు తీస్తుంటే మీకు స్మెల్ రావచ్చు. మాకు రోజు ఉండేతోళ్ళకి ఇప్పుడు బెడ్రూమ్ల పక్కనే అనుకుంటాము, వాసన వస్తుంది అంటే మీకు బాగా వస్తుందిలేమ్మ వాసన అని అంటారు. అంటిస్తారు అవతల సైడ్ కూడా. ఏం చేయాలంటే నీట్గా పెట్టాలంటే మేము ఎంతమంది ఇంటికాడ పెడదాము, మాకు మేము ఉండేది కొంచెం మంది మా అమ్మ, మాకు ఆ వీధికి వేసినారు ఈ వీధికి వేసినారు అలా మాట్లాడతారు ఇంకా మున్సిపాలిటీ.
సీజనల్ వ్యాధులు పెరుగుతున్న నేపథ్యంలో జిల్లా యంత్రాంగం సైతం అప్రమత్తమైంది. రోగాల నియంత్రణ చర్యలకు ఉపక్రమించింది. శుక్రవారం మాత్రమే డ్రైగా నిర్వహించకుండా ప్రతిరోజు 1-2 గంటలు సీజనల్ వ్యాధులపై వైద్యారోగ్య, మున్సిపల్ శాఖలు ప్రజల్లో అవగాహన కల్పిస్తున్నాయి. ఒక్కో వార్డు పరిధిలో అంగన్వాడీల నుంచి పురపాలక సిబ్బంది వరకు ఇంటింటికి తిరుగుతూ అవగాహన కల్పిస్తున్నారు. నీటి నిల్వ లేకుండా, దోమలు పెరగకుండా, జ్వరాలు, డయేరియా లాంటి సీజనల్ వ్యాధులు ప్రబలకుండా తీసుకోవాల్సిన ముందస్తు జాగ్రత్తలు ప్రజలకు వివరిస్తున్నారు. అప్పటికే రోగాల బారిన పడి ఉంటే మందులు అందిస్తున్నారు.
ఎక్కువ రోజులు అంటే 2-3 డేస్ కానీ అట్లా వాటర్ నిల్వ ఉండకుండా ఫస్ట్ వాళ్ళు మెయిన్ డ్యూటీ అది చేస్తుంటారు. ఈ బయట పేరుకుపోయే వాటర్ని దాంట్లో పెరగకుండా ఉండడానికి ఆయిల్ బాల్స్ వేస్తుంటారు. లార్వా అంతా కిందికి వెళ్ళిపోతుంది, అది చచ్చిపోతుంది సార్. ఒక దోమ వచ్చేసి 200-300 ఒక రోజులో గుడ్లను పెట్టగలుగుతుంది. అవి లార్వా ఫామ్ అయితే అవి ఎక్కువ దూరం పోలేదు, ఆ చుట్టుపక్కల హైట్లోనే అంటే మన మోకాల హైట్లోనే ఉండి కుట్టే మనకు డెంగ్యూ వచ్చే ఛాయిసెస్ ఉంటుంది. దానికోసం అని చెప్పేసి చూస్తాను సార్. దోమల్ని అరికట్టడానికి ఫాగ్ చేస్తూ ఉన్నారు సార్. వార్డ్ ఆఫీసర్ ఉన్నారు, ఏ వార్డుకి ఆ వార్డు వార్డ్ ఆఫీసర్స్ ఉన్నారు. ప్రతి ఒక్కరు మనం డోర్ టు డోర్ తిరుగుతున్నాం. ఫ్రైడే డ్రై డే సందర్భంగా ప్రతిరోజు మార్నింగ్ 9:30 కల్లా ఇక్కడ ఏ వార్డుకి ఆ వార్డు అందరం గ్యాదర్ అయిపోతాం. ఆశా వర్కర్లు, ఏఎన్ఎంలు, తర్వాత అంగన్వాడీ టీచర్లు, మేము అందరం గ్యాదర్ అయిపోయి ఆర్పీలు అందరు కలిసి చేస్తాం సార్.
ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళ నీళ్లు కానీ చెట్ల కింద మొక్కలకు మీద నీళ్లు ఉంటే వర్షం నీళ్ళు మనం మలిస్తే నీళ్ళన్నీ తీసి మేము ASHA worker, anganwadi teachers, ASHA worker ఉంటారు, వాళ్ళతోన లిక్విడ్ ఉంటుంది. ఆ లిక్విడ్ ప్రతి ఇల్లు హౌస్ తిరిగి వేస్తున్నాం.
నీటిని నిల్వ ఉండకుండా చూసుకోమని చెప్తాము. ఎప్పటికప్పుడు కడిగి పారబోసుకోవాలి. ముఖ్యంగా కూలర్స్లో, ఫ్రిడ్జ్ వెనకాల, టైర్లలో, కొబ్బరి బొండాలలో, చిన్న చిన్న పాట్స్లలో ఇట్లా వాటర్ స్టోరేజ్ ఉండడం వల్ల వాటిలో లార్వా ఏర్పడి దోమలుగా మారడం వల్ల డెంగ్యూ వ్యాధి వచ్చే అవకాశం ఉంటుంది అవి కుట్టడం వల్ల. అందుకనే ప్రజలకి 3 రోజుల కంటే ఎక్కువ ఫీవర్ ఉన్నా కానీ వెంటనే పరీక్షలు జరుపుకోవాలని చెప్తున్నాము.
ఆగస్టు చివరి వరకు సీజనల్ వ్యాధులు ప్రబలే అవకాశం ఎక్కువగా ఉంటుంది. దీంతో వైద్యారోగ్య శాఖ ఇప్పటికే అవసరమైన మందుల్ని పట్టణ సామాజిక ఆరోగ్య కేంద్రాలకు చేర్చింది. వాతావరణం మారినప్పుడు దగ్గు, జలుబు, జ్వరం సాధారణమేనని, వాటి నియంత్రణకు చర్యలు తీసుకోకపోతే కేసుల సంఖ్య పెరిగే అవకాశం ఉంటుందని వైద్యులు హెచ్చరిస్తున్నారు.
కలెక్టర్ మేడం గారు, అడిషనల్ కలెక్టర్ సార్ గారు మీటింగ్ పెట్టి ప్రతిరోజు డ్రై డే యాక్టివిటీస్ జరగాల్సిందే. ఫ్రైడే మాత్రం డ్రై డేకి మాత్రమే ఎక్కువ ఇంపార్టెన్స్ కాబట్టి ఆ రోజు ఎక్కువ హౌసెస్ చేయాల్సింది. మేము కూడా మీటింగ్ పెట్టుకొని ఇప్పుడు ఇంప్లిమెంట్ చేసిందంటే ప్రతి ఆశ, ఇక్కడ 17 మంది ఆశాలు ఉన్నారు, ప్రతి ఆశ డైలీ 20 ఇల్లులు సర్వే చేయాల్సిందే. క్లీన్ ఎంత క్లీన్గా ఉన్నాయి, వాటర్ స్టోరేజ్ ఏమన్నా ఉందా, ఫ్రిడ్జ్ ఏమన్నా పాట్స్ ప్లాస్టిక్ వాటివి ఏమన్నా వాటర్ స్టోరేజ్ అయ్యి ఉండి దాంట్లో చిన్న చిన్న దోమల్లాగా ఏమైనా పెరుగుతుందా అవన్నీ చూసుకొని డైలీ 20 ఇల్లులు అయితే చెక్ చేసుకుంటూనే వెళ్ళాలి. దాంతోపాటు ఫ్రైడే మాత్రం 60 నుండి 70 ఇల్లులు చేసుకుంటూ ఉండాలి. ఇట్లా చేసే మధ్యలో ఏ ఇంట్లో అన్నా ఎవరికైనా జ్వరం వచ్చింది అని తెలిస్తే మాత్రం ఖచ్చితంగా కన్సర్న్ ఏఎన్ఎం ఉంటారు. ఆ ఏఎన్ఎం ఫీవర్ స్లైడ్ వాళ్ళ దగ్గర కిట్స్ ఉంటాయి, స్లైడ్స్ తీసేసి అక్కడనే స్లైడ్ ప్రిపేర్ చేసుకొని వచ్చి ఎగ్జామిన్ చేసుకొని అది మలేరియాకి సంబంధించింది ఏమన్నా ఉందా, డెంగ్యూకి సంబంధించింది ఏమన్నా ఉందా, ఏమన్నా సస్పెక్టెడ్ కేసెస్ ఉందా అని మా దగ్గర రిజిస్టర్ చేసి పెడతాము.
ప్రజెంట్గా ఫీల్డ్లో మేము మా డిపార్ట్మెంట్ నుంచి అయితే ఫీల్డ్లో ప్రజెంట్గా స్టాప్ డయేరియా క్యాంపెయిన్ అని ఒకటి నడుస్తుందండి. స్టాప్ డయేరియా క్యాంపెయిన్ అంటే ఇదే వాటర్ బార్న్ డిసీజెస్ నుంచి మామూలుగా ఏంటి వాంతులు, విరోచనాలు అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి వాళ్ళకందరికీ మేము మా ఏరియాలో, మా పిహెచ్సి పరిధి ఉన్న ఏరియాలలో 0 to 5 years children ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఇళ్లల్లో ప్రతి ఒక్క ఎవరైతే చిల్డ్రన్ ఉన్నారో వాళ్ళ ఇంటికి ఓఆర్ఎస్ సప్లై ఇస్తామండి. అండ్ సీజనల్ డిసీజెస్ పైన వాళ్ళకి అవగాహన కలిగిస్తుంటాము. మేము మా పిహెచ్సిస్లలో కూడా అప్పుడప్పుడు గ్యాదరింగ్ పెట్టుకొని వచ్చిన ఓపీకి అవనివ్వండి, స్టాఫ్కి అవనివ్వండి, అవేర్నెస్గా మీటింగ్స్ తీసుకుంటాము.
మున్సిపాలిటీలు, పట్టణ ప్రాంతాలే కాకుండా గ్రామీణ ప్రాంతాల్లోనూ సీజనల్ వ్యాధులు ప్రబలకుండా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. పట్టణాలతో పాటు పల్లెల పారిశుద్ధ్యంపై కూడా ప్రభుత్వం ప్రత్యేక చర్యలు తీసుకోవాలని జనాలు విజ్ఞప్తి చేస్తున్నారు.